Hi hello friends, welcome back to our channel. ఈరోజైతే ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుగా అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక నుంచి చెక్కు తీయాల్సిన అవసరం అనేది లేకుండా గోరు చిక్కుడు కర్రీని ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి ఫ్రెండ్స్. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా చూసేయండి. మరి లేట్ చేయకుండా ఈ గోరు చిక్కుడు కర్రీ తయారీలోకి వెళ్ళిపోదాం. ఒక 100 గ్రామ్స్ వరకు ఇలా గోరు చిక్కుళ్ళని తీసుకోవాలి. ఇలా తల తోక భాగాలన్నీ కట్ చేసుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేసుకొని వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. నీళ్ళు లేకుండా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీనిలోకి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని తీసుకుందాం. ఇలా వాటర్ని తీసుకొని దీనిలోకి తల తోకలు కట్ చేసిన గోరు చిక్కుళ్ళని తీసుకోవాలి. తీసుకొని ఒకసారి అటు ఇటు సలుపుతూ కడిగి వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు అదే వాటర్లోకి దీనికి సరిపడా మిరపకాయల్ని తీసుకొని వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మరొక 2 కరివేపాకు రెబ్బల్ని కూడా వాష్ చేసి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కడగడం చాలా మంచిది. ఇలా నీళ్ళు లేకుండా తీసి పక్కన పెట్టేసుకోవాలి. నీళ్ళన్నీ పోయిన తర్వాత ఇలా సగానికి కట్ చేసుకోవాలి. ఇలా సగానికి కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తంగా వేసి గ్రైండ్ చేశారంటే అంతగా మెదగదు. ఇలా సగం వరకు కట్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ పేస్ట్ లాగా కాకుండా కాస్త కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ గోరు చిక్కుళ్ళని తీయడానికి ఎక్కువ ఇబ్బంది పడకుండా చాలా తక్కువ టైంలోనే ఈ గోరు చిక్కుడు ఫ్రైని చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న గోరు చిక్కుళ్ళని వేసుకోవాలి. వీటితో పాటు ఈ గోరు చిక్కుళ్ళకి సరిపడా మిరపకాయల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. స్పైసీగా ఉంటే కాస్త తగ్గించుకొని వేసుకోవాలి. ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ని వేయాల్సిన అవసరం లేకుండా ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక 2 కరివేపాకు రెబ్బల్ని కూడా కడిగి వేసుకుందాం. అలాగే ఒక 2 చింతపండు రేకల్ని మర్చిపోకుండా వేసుకోవాలి. ఇలా వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా కాకుండా కచ్చా పచ్చాగా ఉండేలాగా చేస్తేనే తినడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ గోరు చిక్కుడు ఫ్రై తయారీకి ఒక బౌల్ పెట్టుకొని దీనిలోకి ఒక ఫుల్ పావు వరకు ఆయిల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆయిల్ వేసిన తర్వాత హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళని, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పుని, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు జీలకర్ర కలిపి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే ఇందులో వేసిన మినపప్పు అనేది బ్రౌన్ రంగులోకి వచ్చిన తర్వాతనే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి మాడకుండా మరి తెల్లగా ఉండకుండా చూసుకోవాలి. కాస్త రంగులోకి మారేంత వరకు ఫ్రై చేసుకొని చిటికెడు పసుపు వేసుకొని ఒక 2 కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని వీటిలోకి ఆయిల్ వేడివేడిగా ఉన్నప్పుడే కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న గోరి చిక్కుళ్ళని వేసుకొని ఒక 5 నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్లోనే కలుపుతూ మూత పెట్టకుండా మగ్గించుకోవాలి. ఇలా గోరు చిక్కుల్లో ఉన్న వాటర్ అంతా పోయి మంచిగా ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. చాలా తక్కువ ఆయిల్తోనే ఈ గోరు చిక్కుడు ఫ్రైని చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక 5 నుంచి 10 నిమిషాల్లో లో టు హై ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి చుక్క కూడా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా గోరు చిక్కుల్లో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ తేలేంత వరకు దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మసాలా కలిగిన ధనియాల పొడిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఈ గోరు చిక్కుడు ఫ్రైని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా తక్కువ టైం పడుతుంది. చిక్కు తీయాల్సిన అవసరం అనేది ఉండదు. కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకున్నారంటే ఇంకా యమ్మీగా ఉంటుంది. ఈ కొత్తిమీరని వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు పొయ్యి మీద ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే సర్వ్ చేసుకోవడమే. ఇది వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ఆలస్యం చేయకుండా ఇలాంటి యమ్మీ రెసిపీని వెంటనే ట్రై చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా తక్కువ క్వాంటిటీతోనే ఎక్కువ కర్రీని రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది వేడి వేడిగా తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి, ఉప్మాలోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చాలా తక్కువ టైంలోనే తక్కువ క్వాంటిటీతోనే ఈజీగా ఈ గోరుచిక్కుడు ఫ్రైని రెడీ చేసుకోవచ్చు. ఇందులోకి ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ వేయకుండా స్వాములు ఎవరైనా ఉన్నప్పుడు ఈ విధంగా చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా కడుపు నిండా తినేస్తారు ఫ్రెండ్స్. అంత బాగుంటుంది. అడిగి మరీ మరీ వేయించుకుంటారు, అంత బాగుంటుంది. చాలా తక్కువ ఆయిల్తో కూడా ఈ ఫ్రైని రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తే ఆయిల్ కూడా తక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్. మరి నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Thank you for watching.